Praise the Lord. చేప సముద్రంలో నివసిస్తునేటప్పుడు సముద్రపు నీటిని తన నోటితో పీల్చుకొని మొప్పల ద్వారా బయటకు వదిలేస్తుందంట. ఆ ఉప్పు నీటిని శరీరం లోపలికి రానివ్వదు, అస్సలు అలౌ చేయదు. అలాగే క్రైస్తవ్యులుగా బ్రతుకుతున్న మనం ఈ లోకంలో జీవించాలి, కానీ ఈ లోక మాలిన్యం అనేది మన శరీరానికి అంటకుండా చూసుకోవాలి. మన ఆత్మను పవిత్రంగా కాపాడుకోవాలి. ఈ లోక మర్యాదలు మనం అనుసరింపకూడదు. మనకు దేవుడు బైబిల్ ఇచ్చాడు. ప్రతి సందర్భంలో ఎలా బ్రతకాలో తను చెప్పారు. కాబట్టి ఆ రకంగానే మనం బ్రతకాలి. కానీ మనం ఎదుటి వారిని చూచి వాళ్ళు వాళ్ళ జీవితాన్ని అలా వ్యర్థపరుచుకుంటున్నారు, అలా ఎంజాయ్ చేస్తున్నారు, అలా బిహేవ్ చేస్తున్నారు అని చెప్పి వాళ్ళని మనం అనుసరిస్తూ వాళ్ళకి నచ్చినట్లుగా మనం బ్రతికితే నువ్వెలా దేవునికి ఇష్టమైన బిడ్డగా ఉంటావు? దేవుడు నిన్ను ప్రత్యేకపరుచుకున్నాడు. భయంకరమైన చీకటిలో నుండి వెలుగులోనికి నడిపించాడు. పేరు పెట్టి నిన్ను పిలిచాడు. తల్లి గర్భంలో నువ్వు రీ రూపింపబడక మునిపే నిన్ను ఎరిగినవాడు. నీ పట్ల ఒక గొప్ప ప్రణాళిక కలిగి ఉన్న దేవుడు. కాబట్టి నీ జీవితం దేవుడికి నచ్చినట్లుగా ఉండాలి. ఎవరి కోసమో కాంప్రమైజ్ అయిపోతే నీ తండ్రికి నువ్వు ఎలా నచ్చుతావు?